కృత్రిమ మేధ కారణంగా ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతుండగా ఇదే అంశంపై మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ స్పందించారు ఏఐతో రానున్న రోజుల్లో ఎన్నో ఉద్యోగాలు నిరుపయోగంగా మారతాయని అన్నారు మిగతా వాటితో పోల్చుకుంటే మూడు వృత్తులకు మాత్రం ఈ ఆటోమేషన్ ముప్పు కాస్త తక్కువని అంచనా వేశారు కోడింగ్ ఎనర్జీ మేనేజ్మెంట్ బయాలజీ రంగాలు దీనిని తట్టుకొని నిలబడతాయని చెప్పారు సమస్యలను పరిష్కరించే సామర్థ్యం సృజనాత్మకత పరిస్థితులకు తగ్గట్లు సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునే లక్షణాన్ని ఏఐ ఇంకా సొంతం చేసుకోలేకపోవడమే ఇందుకు కారణమని చెప్పారు ఏఐతో కోడింగ్ ఉద్యోగాలు పోవచ్చని ఆందోళన ఉందని కానీ ఖచ్చితత్వం లాజిక్ సమస్యలను పరిష్కరించే నైపుణ్యాల మాత్రం మనుషుల కంటే ఏఐ పెనుకబడే ఉందన్నారు డీ బగ్గింగ్ ఏఐను మెరుగుపరచడంలో ప్రోగ్రామర్స్ కీలకమని బిల్ గేట్స్ అభిప్రాయపడ్డారు చాట్ జీపీటీ వంటి ఏఏ టూల్స్ కోడ్ రాయడంలో ఉపయోగపడతాయని అయితే అనుకోకుండా వచ్చే సవాళ్లను పరిష్కరించాలంటే ప్రోగ్రామర్స్ అవసరం ఉంటుందని చెప్పారు అలాగే ఎనర్జీ రంగ నిపుణులను ప్రస్తుతానికి ఏఐ ఢీకొట్టలేదని గేట్స్ అంటున్నారు జీవశాస్త్ర రంగం విషయానికి వస్తే పెద్ద మొత్తంలో ఉన్న డేటాను విశ్లేషించడానికి వ్యాధి నిర్ధారణకు ఏఐ ఉపయోగపడుతుందని తెలిపారు కానీ వైద్య పరిశోధనలు సృజనాత్మకత విమర్శనాత్మక ఆలోచన జీవశాస్త్రవేత్తలకు అత్యంత కే ఎదకమని ఆ లక్షణాలు కొత్త సాంకేతికతకు మనుషులకున్న స్థాయిలో లేదని ఓ షోలో మాట్లాడుతూ తెలిపారు